అరుణాచల క్షేత్ర వైభవం ప్రవచనాలు తిరుపతి అన్నమాచార్య కళా మందిరంలో సోమవారం సాయంత్రం ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు చేసిన అరుణాచల వైభవం ప్రవచనాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి సాక్షాత్తు పరమశివుడు కొండ రూపంలో అరుణాచల క్షేత్రంలో కొలువు తీరు ఉన్నారని తెలియజేశారు కొండ చుట్టూ తిరగడం వల్ల శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందని అందుకే ప్రతి పౌర్ణమికి లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటారని వివరించారు ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో గరికిపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో రాయలస్థీల రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ కార్యదర్శి కెఎన్ రాజా సభ్యులు టీచర్ తిరుమలయ్య వేదాచలం తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి పురోహితుడు సురేష్ స్వామి అన్నమయ్య కళామంత్రం సిబ్బంది కోకిల రమేష్ బాబు భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు ప్రవచనం అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాదాలు పంపిణీ చేశారు ఓం నమో వెంకటేశాయ ఈరోజు స్థానిక అన్నమాచార్య కళామందిరంలో అంతర్గతమైన అరుణాచల మాహాత్యాన్ని గిరి యొక్క వైభవాన్ని భగవాన్ శ్రీ రమణ మహర్షుల యొక్క ఆధ్యాత్మిక తత్వ వైభవాన్ని ప్రవచన రూపంలో భక్తజనులు అందించడం జరుగుతుంది స్థానికులైనటువంటి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అరుణాచలేశ్వరుని యొక్క మహాత్యాన్ని రమణ మహర్షి యొక్క అను అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఓం నమో వెంకటేశ్వర